King Media కు స్వాగతం. ఏపీ నుంచి మహా కుంభమేళాకు స్పెషల్ బస్సు. ఏపీ నుంచి కుంభమేళాకు వెళ్లాలనుకునే భక్తుల కోసం ఏపీఎస్ఆర్టీసీ రాజమండ్రి, కొవ్వూరు నుంచి ప్రత్యేక సర్వీస్ అందుబాటులోకి తీసుకువచ్చింది. ఫిబ్రవరి 1న మధ్యాహ్నం 2 గంటలకు కొవ్వూరు బస్ కాంప్లెక్స్లో బస్ బయలుదేరుతుంది. 7 రోజులు పాటు యాత్ర కొనసాగుతుంది. టికెట్ ధర రెండు వైపుల కలిపి ఒక్కరికి 10,000 రూపాయలుగా ఆర్టీసీ నిర్ణయించింది. అదనపు సమాచారం కోసం 7382907952 సూర్యచంద్రరావు 8121582849 రామకృష్ణని సంప్రదించండి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.